నమస్కారము. మార్చి నెలకు కాను మిథున రాశి వారి యొక్క గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాసంలో మిథున రాశి నుండి వివిధ స్థానాల్లో ఉన్నటువంటి గ్రహాలు, వాటి యొక్క దృష్టులు, వాటి యొక్క ప్రభావాలను గమనించుకుంటూ సశాస్త్రీయమైనటువంటి ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్చి నెలలో ఈ మిథున రాశి వారికి వివిధ రూపాల్లో ఫలితాలు అనేవి మిశ్రమంగా ఉండబోతున్నాయి. వీరు గురుబలాన్ని పెంచుకోవటం ద్వారా, గురువులను ఉపాసన చేయటం ద్వారా మంచి ప్రోత్సాహాలను పొందుతారు. అలాగే కుటుంబపరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కావచ్చు, తల్లిదండ్రులతో కావచ్చు, కొంత అనుకూలత, కొంత ప్రతికూలత ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో మీరు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇతరమైనటువంటి విషయాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ కుటుంబ ఆరోగ్య విషయాల్లో మాత్రం నిర్లక్ష్యంగా ఉండకూడదు. ప్రయాణాలు వాయిదా పడటం లేదా ప్రయాణాలు చేయాలన్న తపన పెరగటం అనేది ఈ మాసంలో మీరు ఎక్కువగా గమనిస్తారు. అలాగే పనులలో కాస్త ఒత్తిడి పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగ విషయాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు తమ యొక్క అధికారులతో తీవ్రమైనటువంటి పని ఒత్తిడిని ఎదుర్కొనేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న విషయాలకే అనవసరమైనటువంటి కోపము, ఆవేశాలు పెరిగి నిర్ణయాల్లో లోపాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఈ కోపము, ఆవేశాల వలన మీరు తీసుకోవాల్సినటువంటి మంచి నిర్ణయాలు చెడు నిర్ణయాలుగా మారిపోయేటటువంటి ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి చిన్న చిన్న విషయాలకు కోపము, ఆవేశములు పెరగకుండా జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు ఈ మాసంలో ఉన్నాయి. నిజాయితీగా వ్యవహరించటం, తెలివిగా వ్యవహరించేటటువంటి వారందరికీ కూడా ఈ మాసం చక్కగా కలిసి వస్తుంది. ప్రభుత్వము లేదా ప్రభుత్వ రంగాల్లో ఉన్నటువంటి అధికారుల యొక్క సహకారం తీసుకోవటం ద్వారా ఈ మాసంలో కొన్ని రకాల అడ్డంకులు, ఆటంకాలను మీరు అధిగమించుకోగలుగుతారు. చేసేటటువంటి కొన్ని కొన్ని రకాల పనుల్లో నూతనమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. నూతనమైనటువంటి బాధ్యతలు కూడా చేపట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి ఈ మార్చి నెలలో మిథున రాశి వారికి. మిథున రాశి వాళ్లకు ఈ మాసంలో శారీరకమైనటువంటి, మానసికమైనటువంటి ఆత్మవిశ్వాసాలు బలంగా పెంచుకునేందుకు ఉత్తమమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. కాబట్టి ఏకాగ్రతతో కూడుకున్నటువంటి ఆలోచనలు మీరు ఎక్కువగా చేస్తుండాలి.
వివిధ రూపాల్లో మీరు కష్టపడేటటువంటి తత్వానికి సానుకూలమైనటువంటి ప్రయోజనాలు, లాభాలు కూడా పొందుతుంటారు. ముఖ్యంగా ఈ మిథున రాశి వారు ఈ మార్చి నెలలో ధార్మిక పరమైనటువంటి అంశాల్లో కొంత దూరంగా ఉన్నట్లు లేదా అయిష్టంగా ఉన్నట్లు కనిపిస్తారు. కాకపోతే ఎంత అయిష్టంగా ఉన్నప్పటికీ కూడా, ఎంత ఆధ్యాత్మిక పరంగా దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కొన్ని కొన్ని అంశాల్లో ఆ భగవంతుని యొక్క స్మరణ లేకుండా మీరు మీ పనులను చేపట్టలేరు. అంతేకాకుండా ఈ మార్చి నెలలో వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు నూతనమైనటువంటి కార్యక్రమాలు, నూతనమైనటువంటి ప్రాజెక్టులు ప్రారంభించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ మాసం మంచి మాసమే, కానీ ఆటుపోట్లతో కూడుకునేటటువంటి ఒత్తిళ్లు కూడా ఏర్పడుతుంటాయి. తద్వారా అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మీరు జాగ్రత్తలు తీసుకోవటం ప్రారంభిస్తారో, ఎప్పుడైతే మీరు జాగ్రత్తగా ఉండేందుకు ప్రయత్నం చేస్తుంటారో అప్పటి నుండి ఈ వ్యాపార రంగంలో తిరిగి మీ యొక్క అవకాశాలన్నీ కూడా లాభంగా మారిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వివిధ రూపాల్లో ఈ వ్యాపారస్తులకు ఈ మాసంలో కమ్యూనికేషన్ సంబంధమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల అవరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఎదుటి వ్యక్తులు ఎవరు, వారి యొక్క విలువ ఏమిటి, వారి యొక్క స్థానం ఏమిటి అనేటటువంటి విషయాలు జాగ్రత్తగా గమనించుకుంటూ మీరు వారితో వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేస్తుండాలి. వాహనాలు కొనుగోలు చేయాలన్న ఆసక్తి మిథున రాశి వాళ్లకు ఈ మాసంలో ఏర్పడుతుంది. కొనుగోలు వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి వాళ్లకు ఈ మాసంలో కుటుంబ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయాల్లో అనాసక్తిగా లేదా అసంతృప్తిగా ఉండేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ఒత్తిళ్లు తరచుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దాంపత్య జీవనం కాస్త మిశ్రమంగా ఉండబోతుంది. జీవిత భాగస్వామితో స్వల్ప భేదాభిప్రాయాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ అభిప్రాయ భేదాలు పెరగకుండా జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. మిథున రాశి వారు ఈ మాసంలో వివిధ అవసరాల కోసం కొద్ది కొద్దిగా ఖర్చులు చేసేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అయితే వీటిల్లో ఉపయోగపడేటటువంటి ఖర్చులు చేస్తే తప్పులేదు, కానీ అనవసరమైనటువంటి ఖర్చులు చేసి మీ ఆర్థిక పరమైనటువంటి సమస్యలను పెరగకుండా మీకు మీరే జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారిక విషయాలు, విదేశీ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఉద్యోగస్తులకు ఈ మాసం కాస్త మిశ్రమంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి మార్పులు చేసేటటువంటి వాళ్ళకు మాత్రం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సహకారాన్ని పొందగలుగుతారు. ఇక మిథున రాశి వాళ్లకు ఈ మార్చి నెలలో ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉండబోతుంది. సమయానుసారంగా మీరు నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. కళలు, సంగీతము, సాహిత్యపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి వాళ్లకు ఈ మాసం చక్కగా కలిసి వస్తుంది. దీర్ఘకాలికమైనటువంటి ఏవైతే ప్రణాళికలు ఉంటుంటాయో వాటిల్లో మీరు శుభ ఫలితాలు పొందగలుగుతారు. శ్రమ ఉన్నప్పటికీ దీర్ఘకాలికంగా కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా శుభకరమైనటువంటి ఫలితాలు పొందటమే కాకుండా వృత్తిపరంగా, వ్యాపారపరంగా, కుటుంబ పరంగా ఉన్నత స్థితికి చేరుకునేటటువంటి అవకాశాలు ఈ మిథున రాశి వాళ్లకు ఉంటాయి. ఈ మాసంలో మీకు సమాజంలో మంచి గుర్తింపు, గౌరవాలు పెరిగేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. అయితే వివిధ రూపాల్లో మీ యొక్క అభివృద్ధి పెరగడం ద్వారా మీ పైన కొంత అసూయ, రాగద్వేషాలు అనేవి ఇతరులకు పెరుగుతూ ఉంటాయి. తద్వారా కొన్ని రకాల విమర్శలు, మాటలతో కూడుకున్నటువంటి ఒత్తిళ్లు మిమ్మల్ని ప్రభావితం చేసేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఈ మాసం కాస్త ముఖ్యమైనటువంటి మాసంగా గుర్తించాలి. మానసికమైనటువంటి ప్రశాంతత కొంత తగ్గిపోయినప్పటికీ కూడా, ధార్మికంగా కొంత మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా కోల్పోయినటువంటి ఆ ప్రశాంతతను తిరిగి పొందేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ మాసంలో ఈ మిథున రాశి వాళ్లకు గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండటం, ఏదైనా ఆస్తులు కొనుగోలు చేసేటటువంటి సందర్భంలో జాగ్రత్తగా ఉండటం అనేది చాలా చాలా అవసరము. ముఖ్యంగా అనవసరమైనటువంటి ప్రయాణాలు, అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకుంటూ ఉండాలి. చేపట్టేటటువంటి ఎలాంటి పని అయినా సరే ఏకాగ్రతతో, మంచి నమ్మకంతో పనులు చేపట్టడం ద్వారా మానసికమైనటువంటి స్థిరత్వాన్ని మీరు సాధించుకోగలుగుతారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండటం అనేది చాలా చాలా అవసరం. ఇందాక చెప్పినటువంటి అంశాలతో మరికొన్ని ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ముక్కు, గొంతు, నరాలకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా మీరు ఆరోగ్య విషయాల్లో ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వేరు వేరు రూపాలలో ఆలోచిస్తే కనుక మొత్తంగా ఈ మాసంలో అంటే ఈ మిథున రాశి వారికి మార్చి నెలలో కెరియర్ పరంగా కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయి. కానీ ఒత్తిళ్లు కూడా ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా ఆదాయంలో స్థిరత్వాన్ని సాధించేందుకు మీరు ప్రయత్నం చేస్తుండాలి. ముక్కు, గొంతు, మానసికమైనటువంటి ఒత్తిడి, ఆందోళన సంబంధమైనటువంటి అనారోగ్యాలను తగ్గించుకోవటం అనేది మంచిది. కుటుంబ ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో మిశ్రమంగా ఉండబోతుంది. అలాగే ఆ శత్రు సంబంధమైనటువంటి భావనలు పెరుగుతూ ఉంటాయి. శత్రు సంబంధమైనటువంటి ఆలోచనలు ఎంత త్వరగా మీరు తగ్గించుకోగలిగితే అంత మంచిది.
ఈ మార్చి నెలకు కాను మిథున రాశి వారు కొన్ని రకాల పరిహారాలు చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. ఆ పరిహారాలు ఏమిటో మనం ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఈ మార్చి నెలలో మిథున రాశి వారు మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు తరచుగా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం అనేది చాలా చాలా ఎక్కువ సార్లు చేస్తూ ఉండటం మంచిది. తద్వారా మంచి ఆరోగ్యం పొందటమే కాకుండా నరాలతో కూడినటువంటి సమస్యలు కూడా ఏవైతే ఉంటాయో అవి తగ్గిపోతుంటాయి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసుకోవటం ద్వారా ఎప్పుడైతే మీ యొక్క తెలివితేటలు ఉపయోగించవలసిన సమయం ఉంటుందో అప్పుడు ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఫలితాలు మీకు ఖచ్చితంగా అందుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి స్థిరత్వం కోసం శుక్రవారాల్లో మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది మంచిది. ఇక సంఘపరమైనటువంటి కార్యక్రమాలు శత్రుత్వాలు, అసూయ, రాగద్వేషాలు తగ్గించేటటువంటి విధానంలో మీరు వీలైనప్పుడల్లా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. ఈ విధంగా సూర్యగ్రహము, శుక్రగ్రహము, అలాగే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవటం ద్వారా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో చక్కగా రాణించి అనుకున్న ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇవి ఈ మార్చి నెలకు కాను మిథున రాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.